అనగనగా ఒక గ్రామంలో ఒక కోడి ఉండేది. అది రోజు అక్కడే తిరుగుతూ చాలా జాగ్రత్తగా జీవించేది. ఒకరోజు ఆకాశం నుంచి ఒక గద్ద వచ్చి చెట్టు మీద కూర్చొని కోడిని చూసింది. గద్ద కోడి దగ్గరికి వెళ్ళి, నీవు చాలా బలంగా ఉంటావు, నిన్ను పెంచేవాళ్ళు ఉన్నారు, అయినా కూడా నువ్వు వాళ్ళని చూసి పారిపోతావు, దగ్గరికి కూడా వెళ్ళవు అని చెప్పి అడుగుతుంది. కోడి కొంచెంసేపు ఆలోచించి చాలా శాంతంగా ఇలా చెప్తుంది, నేను వాళ్ళు చాలా కోళ్లను కాల్చి తింటం నేను చూశాను. అలా చూసినప్పుడు నేను జాగ్రత్తగా ఉంటాను కదా. నీ స్థానం నాదైతే నీవు వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళేవాడివి కాదు కదా. నేను మూల నుంచి మూలకి పారిపోతే నీవు కొండ నుంచి కొండకి పారిపోతావు కదా. ఆ మాటలు విన్న గద్దకి అర్థమైంది, ప్రతి ఒక్కరి ప్రవర్తన వెనుక ఒక కారణం ఉంటుంది. అందుకే పూర్తి విషయం తెలియకుండా ఎవరిని తప్పు పట్టకూడదు.